ఈ వీడియోలో మనం తెలుగు పేర్లను ఇంగ్లీష్లో రాయడం నేర్చుకుందాం. ఇచ్చినటువంటి ఎక్సర్సైజ్ 1లో మొదటిది శారదాంబ. దీన్ని మనం ఇంగ్లీష్లో ఎలా రాయొచ్చు? ఎస్ఏ సా ఆర్ఏ రా సారా దా డిఏ రాస్తే సరిపోతుందన్నమాట. డిఏఎం శారదాం బా బిఏ శారదాంబ. పవన్ కుమార్ పిఏ పా విఏ వా ఎన్ పవన్ కుమార్ KUMAR Pavan Kumar. Anil Kumar Anil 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 Kumar KUMAR Anil Kumar. Sunitha SUNITA అని రాసుకోవచ్చు, లేదంటే SUNEETHA అని కూడా రాయొచ్చు. శిరీష SIRISHA Sirisha అని రాయొచ్చు, లేదంటే SIREE Sirisha ఇలా కూడా శిరీష అని రాయొచ్చు. అంజనా కుమారి, ఆంజనా కుమారి అని పడింది, అంజనా కుమారి అనుకుంటా. ANJA అంజ నా అంజనా కుమారి KU కు MA మా RI రి కుమారి అంజనా కుమారి. అన్నపూర్ణేశ్వరరావు అన్న ANNA అన్న పూర్ణేశ్వర పూ PU పూ are poor నే ఎన్ఈ నే స్వ SWA స్వ అన్నపూర్ణే స్వ రా RA రా రావ్ RAO Rao Annapurneswararao. Vamsikrishna Vamsi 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 Krishna KRI క్రి SHNA Vamsikrishna. Kanchana KAN కాన్ చ CHA చ NA నా కాంచన. స్నేహ పల్లవి SNE స్నే HA హ స్నేహ పల్లవి PALLA పల్ల వి VIV.
అరుణకుమారి, ARU అరు నా NA నా Aruna Kumari KUMARI Arunakumari. Ramachandra Kumar, RAMA Rama Chandra CHANDRA Ramachandra Kumar KUMAR Ramachandra Kumar. Satyanarayanamurthy, SATYA Satya NA నా RA రా YA yeah NA నా సత్యనారాయణ మూర్తి MURTY రాయొచ్చు లేదా THY అని కూడా రాయొచ్చు. సత్యనారాయణ మూర్తి. భ్రమరాంబ, భ్ర ఒత్తు భ్రా ఉంది కాబట్టి BHRA భ్ర మా MA మా భ్రమ RAM Ram బ BA బ భ్రమరాంబ. దివ్యశ్రీ, the దివ్ వ్య YA Divya Shri SRI Shri Divyasri. Ramji, RAM Ram G JI G Ramji. Vijayalakshmi, VIJAYA Vijaya Lakshmi LAK luck SHMI Lakshmi Vijayalakshmi. Gautam, GOWTAM రాయొచ్చు లేదా GOWTH Gauta THAM Gautam ఇలా కూడా రాయొచ్చు. GOU అని కూడా రాయొచ్చు. ప్రీతం, PREE TAM రాయొచ్చు లేదా THAM అని కూడా రాయొచ్చు. మేఘన, ME మే ఘ GHA ఘ NA నా మేఘన. Venkatarao, VENKATA Venkata Rao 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 Venkatarao. Vasundhara, VA వా SU వసున్ అంటే ఎన్ రావాలి, వసుం అంటే ఎం రావాలి. వసుంధర, వసుంధర ఎన్ వస్తుంది కదా.
ఒత్తు ధా ఉంది కాబట్టి డిహెచ్ఏ వసుంధర వసుంధర. అర్చన AR CHA అర్చ NA నా అర్చన. చిన్ని CHI చి NNI Chinni. Pramod PRAMOD Pramod. DH అని కూడా రాసుకుంటారు కొంతమంది. చలపతిరావు CHALA చల పతి PATI అని రాయొచ్చు, లేదా THI అని కూడా రాస్తూ ఉంటారు కొంతమంది. చలపతి రావు RAO రావు. ఈ విధంగా మిగిలినటువంటి పేర్లను మీరు ప్రయత్నం చేయాలి.